హలో అండి, welcome to my channel Padmini cookbook. ఈ సమ్మర్లో బయట కొనకుండా ఇంట్లోనే పిల్లలకి నచ్చినట్టుగా చల్ల చల్లగా ఇలా ఐస్ క్రీమ్ తయారు చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. మూడే మూడు ఇంగ్రీడియంట్స్తో మనం ఇంట్లోనే చాలా ఈజీగా ఐస్ క్రీమ్ తయారు చేయొచ్చండి. ఇలా తయారు చేస్తే ఇంకెప్పుడు కూడా బయట కొనరు. అప్పటికప్పుడు పిల్లలకి సమ్మర్లో చక్కగా ఇలా చేసి పెట్టేసేయండి, చాలా ఇష్టంగా తింటారు. దీనికోసం అయితే ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులోకి మూడున్నర టేబుల్ స్పూన్ల దాకా కస్టర్డ్ పౌడర్ తీసుకోవాలి. కస్టర్డ్ పౌడర్ ఒక్కసారి ప్యాకెట్ తెచ్చిపెట్టుకుంటే ఎన్నో రకాల ఐటమ్స్ తయారు చేసుకోవచ్చండి ఈ సమ్మర్లో. ఇప్పుడు ఇక్కడ మూడున్నర టేబుల్ స్పూన్ల దాకా కస్టర్డ్ పౌడర్ తీసుకున్నాను. అందులోకి కొద్దిగా వాటర్ పోసుకుని ఉండలేమీ లేకుండా కలుపుకోవాలి బాగా. మనకి ఇది అసలు ఉండలేం కట్టదండి. ఇలా స్పూన్తో ఒక్కసారి మిక్స్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. అర లీటర్ పాలకి మూడున్నర టేబుల్ స్పూన్లో చూపిస్తున్నానండి ఈ క్వాంటిటీ. తర్వాత పాలు కాచుకోవడం కోసం స్టవ్ వెలిగించి ఇలా ఒక బాండీ పెట్టుకుని అందులోకి ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకోవాలి. ఏ కంపెనీ మిల్క్ అయినా సరే పర్వాలేదు. కొద్దిగా వాటర్ పోసుకుని ముందుగా తర్వాత అర లీటర్ దాకా ఫుల్ క్రీమ్ మిల్క్ని తీసుకోవాలి. ఐస్ క్రీమ్ తయారు చేసుకోవడం కోసం ఇలా ఫుల్ క్రీమ్ మిల్క్ అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా పాలు మొత్తాన్ని వేసుకుని మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకుని ఈ పాలుని కొద్దిగా మరిగించుకోవాలి. మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. పాలు ఇలా మరుగుతూ ఉన్నప్పుడు పైన మీగడ కడుతూ ఉంటుంది కదా, దానిని కూడా ఒక్కసారి తీసేసి మళ్ళీ పాలల్లో ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఈ పాలు కాచుకోవడం కోసం ఇలా థిక్ బాటమ్ ఉన్న ప్యాన్ కానీ లేదంటే నాన్ స్టిక్ ప్యాన్ కానీ తీసుకోవాలండి. మామూలు స్టీల్ గిన్నెలు అయితే కనుక అడుగంటిపోతాయి తొందరగా. అడుగంటితే మనకి టేస్ట్ కూడా మారిపోతుందండి. ఇలాగే లో ఫ్లేమ్లో పెట్టుకుని పాలని బాగా మరిగించుకోవాలి. ఇవి బాగా మరిగిన తర్వాత కొద్దిగా చిక్కబడాలండి. ఇలా చిక్కబడిన తర్వాత ఇందులోకి స్వీట్నెస్కి తగ్గట్టుగా ఇక్కడ నేను మిల్క్ మేడ్ అంటే కండెన్స్డ్ మిల్క్ తీసుకుంటున్నాను. మీరు దీని ప్లేస్లో షుగర్ని కూడా వేసుకోవచ్చండి. ఇక్కడ ఒక అరకప్పు దాకా మిల్క్ మేడ్ తీసుకుంటున్నాను. ఇలా ఐస్ క్రీమ్స్లో షుగర్కి బదులుగా స్వీట్నెస్కి మిల్క్ మేడ్ తీసుకుంటే మనకి చిక్కగాను అలాగే టేస్ట్ వైజ్గా కూడా చాలా బాగుంటుందండి. ఒక్కసారి దీంతో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీకు మీ దగ్గర ఇది లేకపోతే కనుక నార్మల్గా ఒక అరకప్పు దాకా షుగర్ వేసుకోవచ్చు. స్వీట్నెస్కి తగినట్టుగా షుగర్ వేసుకోండి. ఇప్పుడు ఇది పాలల్లో చాలా తొందరగానే కరిగిపోతుంది. ఇలా ఒక్కసారి మిల్క్ మేడ్ వేసుకున్న తర్వాత మొత్తం ఒక్కసారి మిక్స్ చేసేసుకుని మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా కస్టర్డ్ పౌడర్ వేసుకోవాలి. అంతేనండి, ఈ మూడు ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలు. ఎప్పుడు అయినా సరే ఐస్ క్రీమ్ అప్పటికప్పుడు క్షణాల్లో మనం ఇంట్లోనే తయారు చేసి పెట్టేసేయచ్చు పిల్లలకి. మిల్క్ మేడ్ వేసిన తర్వాత చాలా తొందరగా గట్టిపడిపోతుందండి. వెంటనే ఇలా విస్కర్తో అయితే కనుక మనకి ఎక్కడ ఉండలు కట్టకుండా చాలా ఈజీగా స్మూత్గా వచ్చేస్తుందండి. మధ్యలో ఎక్కడ గడ్డలేమీ లేకుండా ఇలాగే బాగా కలుపుకుంటూ ఉంటే లో ఫ్లేమ్లో మనకి ఇది ఇలా చక్కగా స్మూత్గా గట్టిపడిపోతుంది. ఇలా బాగా గట్టిపడాలండి. ఇంకొద్దిగా ఐస్ క్రీమ్ కోసం కాబట్టి ఇది కొద్దిగా చిక్కగానే ఉండాలి. ఇలా చిక్కగా అయ్యే వరకు లో ఫ్లేమ్లో పెట్టుకుని దీనిని బాగా మరిగించుకోవాలి. ఇలాగే ఇది ఇక్కడ చిక్కగా తయారైపోయింది కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లార పెట్టుకోవాలి. బాగా చల్లారిన తర్వాత దీనిని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. కంప్లీట్గా చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లోకి తీసుకుని దీనిని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత ఇందులోకి ఒక అరకప్పు దాకా ఫ్రెష్ క్రీమ్ వేసుకోవాలండి. ఇక్కడ నేను బయట షాప్లో కొన్నది తీసుకున్నాను, అమూల్ ఫ్రెష్ క్రీము. ఇక్కడ నేను ఒక అరకప్పు దాకా తీసుకున్నానండి. మీ దగ్గర ఇంట్లో చిక్కగా పాల మీద తీసిన మీగడ ఉన్నా కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే అమూల్ ఫ్రెష్ క్రీమ్ తీసుకున్నాను, ఒక అరకప్పు దాకా తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఫ్లేవర్ కోసం వెనీలా ఎసెన్స్ కూడా వేసుకోవాలి. మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే లేదండి. యాలకుల పొడి ఉన్నా కూడా వేసుకోవచ్చు. దీనిని బాగా ఒక్క నిమిషం పాటు బ్లెండ్ చేసుకోవాలి. ఒక్క నిమిషం బ్లెండ్ చేసుకున్న తర్వాత ఇలా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. అంటే మీరు ఐస్ క్రీమ్ ఎందులోకి తయారు చేసుకోవాలనుకుంటున్నారో దాంట్లోకి తీసుకోండి. ఇక్కడ నేను కొద్దిగా గిన్నెలోకి తీసుకున్నాను, అలాగే ఇంకొద్దిగా బాక్స్లోకి తీసుకుంటున్నాను. అంతేనండి. ఇలా చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని చక్కగా కూల్ కూల్గా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మూత పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలి. లో టెంపరేచర్లోనే నైట్ అంతా వదిలేస్తే మనకి మార్నింగ్కి తయారైపోతుందండి. మీరు ఫాస్ట్గా అయిపోవాలి కదా అని ఫుల్ స్పీడ్లో పెట్టేసి ఉంచితే మీకు పైన అంతా అది ఐస్ లాగా ఫామ్ అయిపోతుందండి, లోపల మెత్తగానే ఉంటుంది. కాబట్టి లో టెంపరేచర్లోనే నైట్ అంతా వదిలేస్తే మనకి మార్నింగ్కి ఐస్ క్రీమ్ తయారైపోతుందండి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుంటుంది. అందులోనూ మనం కండెన్స్డ్ మిల్క్ వేసాం కాబట్టి ఆ ఎక్స్ట్రా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పైనుంచి ఇలా టూటీ ఫ్రూటీతో కానీ లేదంటే బాదం ముక్కలతో కానీ ఇలా సర్వ్ చేసుకుని పెట్టండి, పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. అప్పటికప్పుడు బయట కొనకుండా ఈ సమ్మర్లో ఇంట్లోనే తయారు చేసుకుని పెట్టేసేయచ్చండి. ఒక్కసారి తయారు చేసుకుంటే రెండు మూడు రోజులు ఈజీగా తినచ్చు. తప్పకుండా ఇలా సింపుల్గా అయిపోయేలాగా మీరు కూడా ఇంట్లోనే ఐస్ క్రీమ్ని ట్రై చేయండి. ఇవాళ నేను హెల్దీగా ఫ్రూట్ కస్టర్డ్ చూపించబోతున్నానండి. ఫ్రూట్ సలాడ్. సమ్మర్ అంటేనే మనకి ఫస్ట్ గుర్తొచ్చేది ఫ్రూట్ సలాడ్. ఇందులో ఎక్కువ ఫ్రూట్స్ వేసి చేస్తాం కాబట్టి పిల్లలకు కూడా నచ్చుతుందండి, చాలా బాగుంటుంది. ఈ సమ్మర్లో ఈ ఫ్రూట్ కస్టర్డ్ తయారు చేసుకుని అప్పటికప్పుడు చక్కగా చల్లగా తింటే కడుపులో హాయిగా చాలా బాగుంటుందండి. ఈ ఫ్రూట్ కస్టర్డ్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. దీనికోసం అయితే స్టవ్ వెలిగించి ముందుగా ఒక గిన్నె పెట్టుకుని అందులోకి ఒక అర లీటర్ దాకా పాలను వేసుకోవాలండి. పాల కంటే ముందు కొద్దిగా నీళ్లు వేసుకుంటే మనకు అడుగంటకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ పాలని లో ఫ్లేమ్లోనే బాగా మరిగించుకోవాలండి. ఈలోపు ఇందులోకి కస్టర్డ్ పౌడర్ తయారు చేసుకోవడం కోసం బౌల్ తీసుకుని అందులోకి మూడు టేబుల్ స్పూన్ల దాకా కస్టర్డ్ పౌడర్ తీసుకుంటున్నాను. ఇది మనకి అన్ని షాప్స్లోనూ, కిరాణా షాపుల్లో ఉంటుంది, అలాగే సూపర్ మార్కెట్లో కూడా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ వేసుకుని ఉండలేమీ లేకుండా కలిపి పెట్టేసుకోవాలి. కస్టర్డ్ పౌడర్ బాక్స్ ఒకటి చిన్న తెచ్చి పెట్టుకున్నాం అంటే ఇలాంటి recipes ఎన్నో తయారు చేసుకోవచ్చండి సమ్మర్లో. ఇప్పుడు దీనిని పక్కన పెట్టేసుకుని పాలు ఇలా మధ్య మధ్యలో ఒక్కసారి మనం కలుపుకుంటూ ఉండాలి. పైన మీగడంతా కూడా తీసుకుని ఒకసారి మొత్తం అడుగు నుంచి మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. అడుగంటకుండా మంటని ఇలానే లో ఫ్లేమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. కొద్దిగా మనకి అడుగంటినా కూడా టేస్ట్ అనేది మొత్తం మారిపోతుంది, పాడైపోతుంది కూడా అండి. టేస్ట్ అస్సలు బాగోదు. ఇలా కొద్దిగా థిక్ బాటమ్ ఉన్న ప్యాన్ కానీ లేదంటే నాన్ స్టిక్ ప్యాన్ అయినా తీసుకుంటే మనకి తొందరగా ఎక్కువగా అడుగంటకుండా ఉంటుంది. మనం తీసుకున్న పాలు అనేవి కొద్దిగా చిక్కబడే వరకు ఇలా మరిగించుకోవాలండి లో ఫ్లేమ్లో పెట్టుకుని. ఇక్కడ పాలు చక్కగా మరిగిపోయాయి. ఇప్పుడు ఇందులోకి స్వీట్నెస్కి తగినట్టుగా ఒక పావు కప్పు దాకా పంచదార వేసుకుంటున్నాను. పంచదార ఎక్కువగా యాడ్ చేసుకోవద్దండి, ఎందుకంటే మనం ఫ్రూట్స్ కూడా వేస్తాం కాబట్టి స్వీట్ మరీ ఎక్కువగా ఉన్నా కూడా బాగోదు. ఒక పావు కప్పు సరిపోతుంది. తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ని అడుగు నుంచి ఇంకొకసారి కలుపుకుని పాలల్లోకి వేసేసుకోవాలి. పాలల్లోకి వేసిన తర్వాత వెంటనే ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలండి. లేకపోతే ఇది కస్టర్డ్ పౌడర్ కదా, వేయగానే మనకి తొందరగా ఉండలు కట్టేస్తూ ఉంటుంది. కాబట్టి మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలాగే ఒక ఐదు నిమిషాల పాటు ఇది చిక్కగా అయ్యే వరకు ఇలా గరిటెతో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మనకి ఇది తొందరగా చిక్కబడుతుందండి. ఒక ఐదు నిమిషాలు మరిగించుకుంటే సరిపోతుంది. ఇలా మనకి క్రీమీగా తయారవ్వాలి, ఉండలు అనేది లేకుండా. అర లీటర్ పాలకి పావు కప్పు దాకా పంచదార పడుతుంది. అలాగే మూడు టేబుల్ స్పూన్ల దాకా కస్టర్డ్ పౌడర్ అండి. కరెక్ట్ క్వాంటిటీ ఇలా చేసుకుంటే చాలా బాగా వస్తుంది. ఇలా మనం కొద్దిగా తిక్కుగా అయ్యే వరకు దీనిని బాగా మరిగించుకోవాలి. మీకు ఇలా పల్చగా కావాలి అనుకున్నప్పుడు ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. నేనైతే ఇంకొద్దిగా చిక్కగా తయారు చేసుకున్నాను. చిక్కగా ఉంటే చక్కగా మనకి తినడానికి క్రీమీగా చాలా బాగుంటుందండి. ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి ఇది చల్లారిన తర్వాత ఇంకొద్దిగా గట్టిపడుతుంది. మీకు లూజ్గా కావాలి అనుకుంటే ముందుగా నేను చూపించిన అప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారి పెట్టుకోండి. ఇది బాగా చల్లారిన తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. చూసారు కదా, చల్లారిన తర్వాత ఇలా చక్కగా చిక్కగా పేస్ట్ లాగా ఉంటుంది. ఇలా ఉంటేనే మనకి ఫ్రూట్స్ అవి వేసినప్పుడు తినటానికి చాలా బాగుంటుందండి. ఇలా ఒక బౌల్లోకి తీసేసుకుని ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చల్లగా ఉంటుంది. ఇలా మనం కస్టర్డ్ని ఒకసారి తయారు చేసుకుని ఏదైనా బాక్స్లో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు బయటకు తీసుకుని కొద్దిగా ఫ్రూట్స్ని వేసుకుని అప్పటికప్పుడు చల్లగా తినచ్చండి. ఇప్పుడు ఇది ఫ్రిడ్జ్లోంచి ఒక గంట తర్వాత బయటికి తీసిన తర్వాత ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక చిన్న కప్ దాకా యాపిల్ ముక్కలు సన్నగా కట్ చేసి, అలాగే ఒక చిన్న కప్పు అరటిపండు ముక్కలు, ఒక చిన్న కప్పు సపోటా ముక్కలు, అలాగే ఒక చిన్న కప్పు ద్రాక్ష, ఇవి స్వీట్గా ఉండే ద్రాక్షేనండి. తర్వాత ఒక చిన్న కప్పు దాకా దానిమ్మ గింజలు వేసుకోవాలి. ఇంకా మీ దగ్గర అవైలబుల్గా ఏ ఫ్రూట్స్ ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని అడుగు నుంచి ఒక్కసారి బాగా మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకుంటే మనకి చాలా హెల్దీ అండ్ టేస్టీగా ఉండే ఫ్రూట్ సలాడ్ తయారైపోయినట్టేనండి. చాలా బాగుంటుంది. ఈ వేసవిలో మనకి ఫస్ట్ ఎక్కువగా అందరూ చేసుకునేది ఫ్రూట్ సలాడే కదా. ఈ ఎండల్లో మనకి చల్ల చల్లగా ఏదైనా తినాలనిపిస్తూ ఉంటుంది. అప్పటికప్పుడు ఇలా చాలా తక్కువ టైంలోనే ఫ్రూట్ సలాడ్ తయారు చేసుకోండి. ఎక్కువ ఫ్రూట్స్ వేసి చేసుకుంటాం కాబట్టి విడిగా ఫ్రూట్స్ అంటే పిల్లలు కూడా తినరు కదండి. కాబట్టి వాళ్ళకు కూడా ఇలా ఫ్రూట్ సలాడ్ తయారు చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇందులో మనం వేసిన షుగర్ కానీ ఈ ఫ్రూట్స్ కానీ కరెక్ట్గా అన్ని క్వాంటిటీ కరెక్ట్గా సరిపోయిందండి. తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ఇలా ఫ్రూట్ సలాడ్ తయారు చేసుకోండి.
ఈ సమ్మర్లో మనం బయట తిరిగినప్పుడు ఎక్కువగా బండ్ల మీద సుగంధ సోడా కానీ కటోరా సుగంధ ఇలాంటివి తాగుతూ ఉంటాం కదా. మనం ఇంట్లోనే ఈజీగా అదే టేస్ట్ వచ్చేలాగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చాలా సింపుల్గా ఉంటుందండి. ఇంట్లో తయారు చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఇంట్లోనే తాగేయచ్చు. ఇందులోకి మెయిన్గా మనకి కావాల్సింది కటోరా అండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, వీటినే కటోరా అంటారు. ఈ సమ్మర్లో మనం కటోరా ఎక్కువగా తీసుకోవటం వల్ల ఒంటికి చాలా చలవ చేస్తుందండి. వీటిని కిరాణా షాప్స్లో అమ్ముతారు, అలాగే ఆన్లైన్లో కూడా అవైలబుల్గా ఉంటాయండి. ఈ సమ్మర్లో కటోరాతో సుగంధ కానీ లేదంటే వాటర్లో కూడా ఇలా కటోరాని కలుపుకొని తాగితే బాడీకి చాలా చలవ చేస్తుంది. అలాగే బాడీ కూడా చాలా కూల్గా ఉంటుందండి.
ఇక్కడైతే నేను మూడు నుంచి నాలుగు కటోరా తీసుకున్నానండి. వాటిని అలా ఒక బౌల్లో వేసి అవి మునిగే వరకు ఫుల్గా వాటర్ పోసుకోవాలి. ఎందుకంటే వీటికి వాటర్ ఎక్కువగా పీల్చుకుంటాయండి. కరెక్ట్గా మనం సరిపడినన్ని వాటర్ వేయకపోతే కనుక నానబెట్టినప్పుడు మనకి మధ్యలో అలాగే రాళ్ళలాగానే ఉంటాయండి. చూసారు కదా, కంప్లీట్గా నానిన తర్వాత మనకి ఇది ఒక జెల్లీ టైప్లోకి వస్తుంది. ఈ కటోరాని కొద్దిగా తీసుకుంటేనే మనకి బౌల్ నిండా వస్తుందండి. కాబట్టి చాలా తక్కువ క్వాంటిటీలోనే తీసుకోండి. నేను చూపించిన విధంగా చూసారు కదా, సరిపడినన్ని వాటర్ బౌల్కి ఫుల్గా ఇలా వాటర్ పోసేసుకుంటే మనకి మధ్యలో రాళ్ళలాగా లేకుండా మొత్తం అంతా కూడా జెల్లీలాగా బాగా తయారవుతుంది. దీనిని ఈవినింగ్ డ్రింక్ లాగా చేసుకుని తాగాలి అనుకుంటే మార్నింగే నానపెట్టుకోండి. మార్నింగ్ తాగాలంటే నైట్ నానపెట్టుకోండి. మినిమం కనీసం నాలుగు గంటలైనా సరే నానపెట్టుకోవాలి దీనిని. అప్పుడే మనకి బాగా తయారవుతుందండి. తర్వాత ఈ సుగంధలోకి నేను ఇక్కడ సబ్జాలను కూడా నానపెట్టుకున్నాను. ఈ స్పూన్తోనే ఒక రెండు టీ స్పూన్ల దాకా సబ్జా గింజల్ని తీసుకుని కొద్దిగా వాటర్ పోసుకుని వీటిని కూడా ఒక పది నిమిషాల ముందే నానబెట్టుకున్నాను. తర్వాత సుగంధి డ్రింక్ కలుపుకోవడం కోసం ఇక్కడ నేను ఒక అర లీటర్ దాకా నీళ్ళని తీసుకున్నానండి. మంచినీళ్ళని ముందుగానే ఇలా ఒక గిన్నెలోకి తీసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. మీరు కావాలంటే ఐస్ క్యూబ్స్ని కూడా వేసుకోవచ్చు. నేనైతే వాటర్ని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. తర్వాత ఇందులోనే రుచికి తగినట్టుగా పంచదార వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక చిన్న కప్పు దాకా పంచదార వేసుకున్నాను. అలాగే ఒక అర టీ స్పూన్ దాకా ఉప్పు కూడా వేసుకున్నానండి. పంచదార ఉప్పు రెండు కూడా ఉంటేనే మనకి డ్రింక్ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత ఇందులోకి సుగంధ డ్రింక్ బాటిల్ చూసారు కదా, ఇవి ఎక్కడైనా కూడా ఇప్పుడు అమ్ముతూ ఉంటారండి. సమ్మర్ సీజనే కాబట్టి ఇలా ఒక డబ్బా తెచ్చిపెట్టుకుంటే మనం ఇంకా బయట కొనుక్కోకుండా చక్కగా ఇంట్లోనే మనం అప్పటికప్పుడు చక్కగా తయారు చేసేసుకోవచ్చు వీటిని. తర్వాత ఇందులోకి పులుపుకి తగినట్టుగా ఇక్కడ నేను రెండు నిమ్మకాయల్ని తీసుకున్నానండి. ఈ రెండు నిమ్మకాయల్ని కూడా చక్కగా గింజలు తీసేసి నిమ్మరసం పిండుకుని ఒక బౌల్లోకి తీసుకుని కలుపుకోవాలి. మీకు ఇక్కడ పులుపును బట్టి వేసుకోండి. కరెక్ట్గా నేను చూపించిన క్వాంటిటీలో అయితే రెండు నిమ్మకాయలు సరిపోయాయండి. తర్వాత ఇక్కడ సోడాని తీసుకున్నాను. కిన్లే సోడా మనకి వాటర్ బాటిల్స్ అమ్ముతూ ఉంటారు కదా, ఆ సోడా బాటిల్ కూడా తీసుకుని ఒక పెద్ద గ్లాస్ దాకా సోడాని కూడా వేసుకోవాలి. తర్వాత ఒక చిన్న కప్పు దాకా సుగంధి డ్రింక్ను వేసుకోవాలండి. ఇందులో కూడా ఆల్రెడీ కొద్దిగా స్వీట్గానే ఉంటుంది కాబట్టి పంచదార అనేది ముందుగా కొద్దిగా తక్కువగా వేసుకోండి. ఇక్కడ నేను సుగంధిని ఒక చిన్న కప్పు దాకా వేసుకున్నాను కదా, ఒక్కసారి మిక్స్ చేసుకుని తర్వాత ఇంకొక కప్పు దాకా వేసుకోవాలి. మొత్తం అంటే టేబుల్ స్పూన్లతో చెప్పాలంటే నాలుగు టేబుల్ స్పూన్ల దాకా కరెక్ట్గా సరిపోతుందండి. బాగా ఎక్కువగా వేసేసినా కూడా మనకి చేదుగా ఉంటుంది ఫ్లేవర్ అనేది. కాబట్టి చూసుకుని మనకి ఎంత కావాలో అంత మాత్రమే వేసుకోండి. సోడా కూడా వేయటం వల్ల మనకి అచ్చం బయట కొన్నట్టే మనకి బండి మీద తాగినట్టుగానే ఉంటుందండి. అర లీటర్ వాటర్లోకి ఒక పెద్ద గ్లాస్ దాకా సోడా వేస్తే సరిపోతుందండి. బాగా ఎక్కువగా కూడా అవసరం లేదు. అంతేనండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు వీటిని ఒక రెండు గ్లాసుల్లోకి సర్వ్ చేసుకోండి. ముందుగా ఇక్కడ నేను నానబెట్టుకున్న సబ్జాల్ని ఒక గ్లాసులోకి వేసుకున్నాను. అలాగే ఇంకొక గ్లాసులోకి నానబెట్టుకున్న కటోరాని వేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి మనం తయారు చేసుకున్న సుగంధి డ్రింక్ను పోసేసుకుంటే మనకి సరిపోతుంది.
ఒక సుగంధితోనే రెండు రకాలుగా డ్రింకులు తయారు చేసుకోవచ్చండి. ఒకటి సబ్జాలు వేసుకుని తాగొచ్చు, అలాగే ఇంకొకటి కటోరా వేసుకుని తాగొచ్చు. మనకి బయట బండి మీద కూడా అమ్ముతూ ఉంటారు కదా కటోరా సుగంధి అని. ఇలా రెండు రకాల ఫ్లేవర్స్తో మీరు కూడా తయారు చేసుకోండి, చాలా బాగుంటుందండి. ఇందులో అయితే నేను చూపించిన క్వాంటిటీ కరెక్ట్గా సరిపోయిందండి. పులుపు కానీ ఉప్పు కానీ తీపి కానీ అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. మీకు కావాలంటే ఇందులో ఐస్ క్యూబ్స్ని కూడా వేసుకోవచ్చు. నేనైతే కూలింగ్ వాటరే తీసుకున్నాను కాబట్టి వేసుకోలేదు. చక్కగా ఇంట్లో ఇంటికి ఎవరైనా వచ్చినా కూడా చల్ల చల్లగా ఇలా సర్వ్ చేస్తే చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి.
ఈ సమ్మర్లో మనకి స్పెషల్గా దొరికే మామిడి పండ్ల సీజన్లో ఇలా మామిడి పండ్లతో ఫ్రూట్ సలాడ్ తయారు చేసుకుని తినండి, చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా అందరికీ కూడా బాగా నచ్చుతుంది, అంత బాగుంటుంది దీని టేస్ట్ అయితే కనుక. దీనికోసం అయితే ముందుగా స్టవ్ వెలిగించి ఇలా ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక అర లీటర్ దాకా పచ్చి పాలను వేసుకోవాలండి. ఇక్కడ నేను మామూలు పాలనే వేసుకున్నాను, క్రీమ్ పాలేమి తీసుకోలేదు, నార్మల్ మిల్క్నే తీసుకున్నాను. లో ఫ్లేమ్లో పెట్టుకుని కొద్దిసేపు వీటిని మరిగించుకోవాలి. ఈలోపు ఇందులోకి కస్టర్డ్ తయారు చేసుకోవడం కోసం ఒక చిన్న బౌల్ తీసుకుని అందులోకి మూడు టీ స్పూన్ల దాకా కస్టర్డ్ పౌడర్ వేసుకోవాలండి. అర లీటర్ పాలకి మూడు టీ స్పూన్ల దాకా కస్టర్డ్ పౌడర్ వేసుకుని ఇందులోకి కొద్దిగా వాటర్ని కానీ లేదంటే పాలనైనా సరే వేసుకోవచ్చు. వాటర్ని కానీ పాలను కానీ వేసుకుని ఉండలేమీ లేకుండా బాగా కలుపుకోవాలి. ఒక పక్కన మనకి పాలు మరిగేలోపే మనం ఇలా కస్టర్డ్ పౌడర్ని ముందుగానే ఇలా బౌల్లోకి తయారు చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత పాలు ఇలా కొద్దిగా ఒక పొంగు వచ్చే వరకు కాగిన తర్వాత ఇందులోకి తీపికి తగినట్టుగా పంచదార వేసుకోవాలి. ఇక్కడ నేను చూపించినట్టుగా ఈ చిన్న కప్పుతో ఒక కప్పు దాకా పంచదార వేసుకున్నానండి. తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా ఈ కస్టర్డ్ పౌడర్ని అడుగు నుంచి ఒక్కసారి మిక్స్ చేసుకుని ఈ పాలల్లోకి వేసుకోవాలి. వేసుకున్న వెంటనే మంటని లో ఫ్లేమ్లోనే ఉంచుకుని ఈ విస్కర్తో బాగా కలుపుకున్నారంటే కనుక మీకు విస్కర్తో కలుపుకుంటే మనకి స్మూత్గా ఉంటుందండి, ఉండలు అనేది కట్టకుండా చక్కగా బాగుంటుంది స్మూత్గా. ఇలా మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని కంటిన్యూగా కలుపుతూ ఉంటేనే మనకి అది కొద్దిసేపటికి గట్టిపడుతూ ఉంటుందండి. చూసారు కదా, ఇలా ఎక్కడ ఉండలు అనేది లేకుండా విస్కర్తో బాగా కలిపేసుకోవాలి. మంటని మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, అడుగు అంటకుండా ఇలాగే కంటిన్యూగా కలుపుకుంటూ ఉంటే మనకి ఇది చిక్కగా తయారవుతుంది. ఇప్పుడు గరిటెతో ఒకసారి చూపిస్తాను చూడండి, మనకి ఎక్కడ ఉండలనేది లేదు, చాలా స్మూత్గా వచ్చింది. ఇప్పుడు ఇలాగే కంటిన్యూగా కలుపుకుంటే ఒక ఐదు నిమిషాల పాటు మనకి ఆ పచ్చివాసన కానీ ఏది లేకుండా ఉండేలాగా ఒక ఐదు నిమిషాల పాటు ఈ కస్టర్డ్ని మరిగించుకోవాలి. మీరు ఒక్కసారి అలా గరిటెతో వదిలేస్తే కనుక అడుగు కొంచెం మాడినట్టుగా అయిపోయి మాడినట్టుగా స్మెల్ వస్తూ ఉంటుందండి. కాబట్టి కలుపుకుంటూనే ఉండండి. ఇలా కొద్దిగా చిక్కగా అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారి పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ నేను మిక్సీ జార్ తీసుకుని అందులోకి రెండు పండు మామిడి పండ్లను తీసుకుని ఇలా ముక్కలు కట్ చేసి వేసుకున్నానండి. బాగా పండినవైతే కనుక మనకి చక్క తీయగా ఉంటాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు మెత్తగా పేస్ట్ లాగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న కస్టర్డ్ని బాగా చల్లారిన తర్వాత ఇలా ఒక బౌల్లోకి తీసుకోవాలి. కంప్లీట్గా చల్లారిపోవాలండి, ఎక్కడ అసలు కొద్దిగా వేడి అనేది లేకుండా చల్లారిన తర్వాత ఇలా ఒక బౌల్లోకి తీసుకుని మనం ఇలా మామిడి పండుతో ప్యూరీ తయారు చేసుకున్నాం కదా, దాన్ని కూడా ఈ బౌల్లోకి వేసేసుకుని మొత్తం అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మామిడి పండ్లు మీరు ఎక్కువ క్వాంటిటీలో కూడా తీసుకోవచ్చు. నేనైతే రెండు పెద్ద సైజులో ఉన్న రెండు మామిడి పండ్లను తీసుకున్నానండి. పంచదార కూడా తక్కువగా వేసుకోవాలి, ఎందుకంటే మామిడి పండ్లు ఆల్రెడీ కొద్దిగా స్వీట్గానే ఉంటాయి కాబట్టి మనకు ఆ స్వీట్నెస్ అనేది సరిపోతుంది. కాబట్టి నేను చిన్న కప్పుతో మాత్రమే తీసుకున్నాను షుగర్ అనేది. ఈ రెండు కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. సమ్మర్ అంటేనే మనకి మామిడి పండ్ల సీజను. మామిడి పండ్లు అంటే అసలు ఇష్టం లేని వాళ్ళే ఉండరు కదా. మామిడి పండ్లు ఇష్టపడే వాళ్ళ కోసం ఇలా మంచిగా స్వీట్ తయారు చేసుకుని తినండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంటికి ఎవరైనా వచ్చినా కూడా ఇలా మామిడి పండ్లతో ఫ్రూట్ సలాడ్ తయారు చేసి పెట్టారంటే చాలా చల్లగా తినచ్చు, బాగుంటుంది. ఇలా మిక్స్ చేసుకుని ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఒక గంట తర్వాత తీసి చూపిస్తాను చూడండి, చక్కగా ఉంటుంది. మీకు ప్యూరీ తయారు చేసుకునే ముందు మిక్సీ జార్లో వేసుకున్నప్పుడు మధ్య మధ్యలో చిన్న చిన్నగా మామిడి పండు ముక్కలు ఉన్నా కూడా ఏం కాదండి, అక్కడక్కడ మనకి తినటానికి కూడా బాగుంటాయి. ఇందులో ఇప్పుడు మీకు నచ్చిన ఫ్రూట్స్ అన్నిటినీ వేసుకోవాలి. ఇక్కడ నేనైతే కొద్దిగా యాపిల్ ముక్కలు వేసుకున్నాను, అలాగే కొద్దిగా ద్రాక్ష పళ్ళు కూడా వేసుకున్నాను, అలాగే కొద్దిగా దానిమ్మ గింజలు, తర్వాత కొద్దిగా మామిడి పండు ముక్కలు కూడా వేసుకున్నానండి. మీకు ఈ ఫ్రూట్స్ ఏమీ వద్దు అనుకుంటే ఒక్క మామిడి పండు ముక్కలు వేసుకున్నా కూడా టేస్ట్ బాగుంటుందండి. అలాగే అన్ని ఫ్రూట్స్ వేసుకున్నా కూడా మనకి తినటానికి చాలా బాగుంటుంది. తర్వాత అరటిపండు ముక్కలు ఇలా అన్నీ కొద్ది కొద్దిగా వేసుకోండి. చివర్లో మామిడి పండు ముక్కలు మాత్రం కొద్దిగా ఎక్కువగా వేసుకుంటే మనకు ఆ టేస్ట్ అనేది బాగుంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుని కావాల్సినప్పుడు తీసుకుని చల్ల చల్లగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.